హలో అందరికీ welcome to A S R Zilla F M. Alluri జిల్లా జీమాడుగుల మండలం solabham గ్రామంలో పూర్వ సాంప్రదాయ పద్ధతిని గుర్తు చేశారు. పూర్వం గ్రామాల్లో ఎవరైనా నాయకులు గాని ఆఫీసర్స్ వచ్చినప్పుడు చెట్టు కింద ఉండే రచ్చబండలో సభలు పెట్టేవారు. అదే పద్ధతిని బుధవారం ఇక్కడ గ్రామంలో అమలు చేశారు. విషయానికొస్తే solabham గ్రామంలో సంక్రాంతి అయిపోయిన తర్వాత గిరిజనులు చేసుకునే పండగ గొట్టి పండగ. ఈ పండగకు ముఖ్య అతిథిగా అరకు పార్లమెంట్ మరియు పాడేరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వంపూరి గంగులయ్య విచ్చేశారు. అంతరించిపోతున్న గిరిజన సాంప్రదాయాల్ని, ఆచారాల్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ తరం యువత కూడా మన సాంప్రదాయాల్ని మర్చిపోకూడదని, గిరిజన సాంప్రదాయం ఒక ప్రత్యేకమైనదని చెప్పుకొచ్చారు. అనంతరం గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకుని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం గ్రామస్తులతో విందులో పాల్గొన్నారు.
సందర్భంలో ఒక మీటింగ్ గాను పండగ సందర్భం జరిగి ఆ టీం తాలుగా వాతావరణం చూసి సరిపోతారనుకుంటే మనం తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే పోటీ ఉంటుంది చాలా చోట్ల, మీకు తెలియదు ఏముంది, అదే ఎవరు బాగా చేస్తారు.
అలాగే solabham Kunche Sivalingeshwara గారికి, అలాగే.
sir, మన గిరిజన ప్రాంతంలో ప్రధానంగా సంక్రాంతి పండగ మూడు రోజులు అయిపోయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఈ మీరంతా గొట్టి పండగ కార్యక్రమంలో భాగస్వామ్యమైనందుకు గొట్టి పండగ సందర్భంగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికీ అభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ముందుగా మీరు మీ గ్రామంలో ఉండేటటువంటి కట్టుబాట్లు, మన పండగ ఏ రకంగా జరుపుకుంటున్నారనే అంశాలు, గ్రామంలో ఉండే కట్టుబాట్లు, ఈ గ్రామంలో ఉండేటువంటి ఐకమత్యాన్ని పది గ్రామాలకి మేము కూడా చెప్పి అలాంటి ఐకమత్యాన్ని కొనసాగించడం వల్ల గ్రామంలో జరిగేటటువంటి ఒక మంచి విషయాలు, గ్రామంలో జరిగేటటువంటి ఒక మంచి సాంప్రదాయం, గ్రామంలో కష్టానికి సుఖానికి ప్రజల మధ్య ఉండేటటువంటి ఐకమత్యం, ఇది పది గ్రామాలకి తెలియజేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రామ పెద్దలు, మహిళలు ముందుగా మీరు మీ మీ విషయాలు తెలియజేసిన తర్వాత ఈ పండగ సాంప్రదాయ విషయాలు మనం మాట్లాడుకున్న తర్వాత ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, Telugu Desam party, Janasena party, B J P party కలిపి ఈరోజు కూటమి ప్రభుత్వంగా మన రాష్ట్రంలో ఏర్పడి ఆ కూటమి ప్రభుత్వం ద్వారా
ఈ గొట్టు పండక్కి చక్కగా మాకు భాగస్వామ్యం చేశారు. నిజంగానే ఇది మాకు ఈరోజు రాసిపెట్టి ఉందేమో ఇక్కడ మీ దగ్గరకు వచ్చి ఇలా కలవడం. ఇది ఎంత మంచిది ఈ సంస్కృతి. సరే, ఇప్పటి వరకు నేను మాట్లాడడం జరిగింది.